யப்பா மகா நைவே பொண்ணு அப்பா அய்யப்பா நீ நைவே அயப்பா சுவிய பாய்ப்பா பிரணவ பாய்ப்பா சுவியப்பாய்ப்பா சுவீ స్వామి అయ్యప్పో స్వామి ప్రభు తగిన తో తగదిన తో అయ్యప్ప స్వామి అయ్యప్ప మీకు నైవేద్యం తెచ్చామో అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప రేపు జనవరి పద్నాలుగు తారీఖు బంగారు ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఏనుగు అంబారిపై స్వామి వారి ఊరేగింపు ఉంటుంది స్వామి ఈ కార్యక్రమం మన కరెంట్ ఆఫీస్ సన్మాన్ దేవాలయం నుండి పదకొండులకు మొదలై ఇక్కడ సాయంత్రం వరకు సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ దేవస్థానం చేరుకుంటుంది ఇట్టి దిగ్విజయమైన మన ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఈసారి అంగరంగ వైభవంగా జరుగుతుంది స్వామి ఈ కార్యక్రమానికి మన ఇంతకుముందు మాలలేసిన స్వాములు వాళ్ళ ఫ్యామిలీతో అందరూ ఖచ్చితంగా రావాలని ఎందుకంటే ఇప్పుడు ప్రతీ ఈ రథయాత్రలో కూడా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు అందరూ వస్తారు ఈ మన ఈ ఆభరణాల ప్రోగ్రాం ఏదైతే ఉందో మనకు సంబంధించి మాల లేచిన వాళ్ళు కూడా రాలేని పరిస్థితి ఉంది వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రోగ్రాంలో పాల్గొని తన ఒక వన్ అవర్ ఫ్యామిలీతోటి వచ్చి అందరూ ఉంటే బాగుంటుంది మనం కూడా ఐక్యమత్తంగా ఉన్నామని తెలుస్తుంది ఇటువంటి కార్యక్రమం దిగ్విజయం అధిక సంఖ్యలో కూడా భక్తులు అయ్యప్ప భక్తులే కాకుండా శ్రీల స్వాములు అందరూ పాల్గొనాలని ఇటు కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని అదేవిధంగా ఈ నవరత్నాల దేవస్థానంలో గత నవంబర్ ఇరవయో తారీఖు నుండి ఈ జనవరి రేపటి వరకు అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తయింది స్వామి ఈ అన్నదాన కార్యక్రమం కార్యక్రమాన్ని కూడా సహకరించిన భక్తులకు కూడా నా యొక్క కృతాభివందనాలు అలాగే మెయిన్ ప్రోగ్రామ్ ఏదైతుందో మన ఆభరణాల ఊరేగింపు ఊరేగింపు కార్యక్రమం సాయంత్రం అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఆరు గంటలకు ఇక్కడ స్వామివారికి శబరిమలలో ఏ విధంగా అయితే ఆభరణాల అలంకరణ జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ జరుగుతుంది స్వామి ఆభరణాల అలంకరణ అనంతరం జ్యోతి అక్కడ వెలుగుతుంది ఆ జ్యోతి వెళ్ళినంత కూడా ఇక్కడ దర్శనం కూడా అందరికి భక్తులు కలుగుతుంది ఇట్టి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి అదేవిధంగా అయ్యప్ప స్వామి నా మనవి ఒకటే స్వామి మన ఇటువరకు ఇటువరకు ఇప్పుడు శబరిమల ఎల్లు వచ్చిన అయ్యప్ప భక్తులు కూడా అందరూ వారి వారి కుటుంబ కుటుంబాలతో పిల్ల పాపలతో అందరూ కూడా స్నేహితులతో కలిసి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనని మరీ మరీ వేడుకుంటున్నాను స్వామి స్వామి శరణం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప సంగారెడ్డి పట్టణ ప్రజలకు మరి అయ్యప్ప స్వాములకు గురుస్వాములకు నవరత్నాల దేవాలయం నుంచి ఆహ్వానం పలుకుతున్నాము ఆభరణాల ఊరేగింపు పద్నాలుగు తారీఖు ఒంటి గంటకు హనుమాన్ పదకొండు పదకొండు గంటలకు హనుమాన్ దేవాలయం నుంచి బయలుదేరి ఐదున్నర వరకు నవరత్న దేవాలయానికి వస్తుంది ఇది ఆరో సంవత్సరము కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇటువంటి మహత్తర కార్యమైన ఆభరణాల ఊరేగింపును తిలకించి మాయకం మాయకమైనవి ఇందులో అంబారి అంబారి ఏనుగు అంబారి వస్తుంది కాబట్టి తమరందరూ వచ్చి తిలకించి మా నవరత్నాల భక్తులకు విజయం చేయగలని మాయకమైనవి స్వామి